హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చికెన్ వేపుడు రెసిపీ చూపిస్తున్నానండి. దీనికి మంచి కాంబినేషన్ పప్పుచారు రెసిపీ కూడా చూపిస్తున్నాను. పప్పుచారు చేసుకొని ఇలా chicken fry మంచిగా చేసుకొని రెండింటి కాంబినేషన్తో తింటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. చాలా సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా నేను ఒక్క కేజీ chicken అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు chicken fry కోసం మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి ధనియాలు, దాల్చిన చెక్క, నాలుగు ఇలాచీలు, ఐదు లవంగాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎక్కువగా ఉంటే ఇంకొంచెం ఒక పది ఎండుమిరపకాయల వరకు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర కొన్ని ఉన్నాయి కాబట్టి కొన్ని వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పొడినైతే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఎలాంటి ఆయిల్ కానీ వాటర్ కానీ వేయకుండా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి ఉప్పు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని చికెన్ని ఉడికించుకోవాలండి. ఇందులో ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చికెన్లో నుండే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్లోనే చికెన్ని ఉడికించుకోవాలి. కాబట్టి ఇలా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం సాల్ట్ వేసాం కాబట్టి చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. ఇలా మెల్లగా కలుపుకొని మూత పెట్టేసి వదిలేస్తే చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అయితే ఇలా వచ్చిందండి. నేను ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయలేదు. ఇదంతా చికెన్లో నుంచి వచ్చిన వాటరే అండి. ఈ వాటర్లోనే మనకు chicken ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఇంకొంచెం మూత పెట్టేసి ఉడకనిద్దాం. చూడండి, వాటర్ అంతా పోయి కొంచెం దగ్గర పడడానికి వచ్చింది. సో ఇలా మొత్తం వాటర్ పోయేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోయాయి. పీస్ కూడా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి, chicken కూడా మంచిగా ఉడికిపోయింది. కాబట్టి ఈ చికెన్ని ఇంకా మనకు ఉడికిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఇందులోకి రెండు స్పూన్ల వరకు జీలకర్రను వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి. ఇది మొత్తం ఇలా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక స్పూన్ పసుపును వేసుకొని ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయాక కారాన్ని కూడా వేసుకోవాలి. మనం ఎండుమిరపకాయలు కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కారాన్ని నేను రెండు స్పూన్ల కారాన్ని అయితే వేసుకుంటున్నాను. మీరు ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే కారాన్ని కొంచెం తగ్గించి వేసుకోండి. కారాన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి వుడెన్ స్పూన్తో కలుపుకుంటే ముక్క అనేది విరిగిపోదండి. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇందులోనే కరివేపాకు రెబ్బలు కూడా ఎక్కువగానే వేసుకోండి, ఫ్రైలోకి బాగుంటుంది. ఒక మూడు పచ్చిమిరపకాయల్ని కూడా ఈ విధంగా చీల్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ chicken fry ఐటమ్ కలుపుకుంటూనే బాగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా బాగా సిమ్లో పెట్టేసి ఎంత కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అంత బాగా chicken అనేది ఉడికిపోతుంది. ఇందులో మళ్ళీ నేను ఉడికించినప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి ఇక్కడ కూడా ఒక స్పూన్ సాల్ట్ని అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, అందులో నుంచి అయితే సగం మసాలా పొడిని ఇప్పుడు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొంచెం తర్వాత వేసుకుంటాను. ఈ మసాలా పొడి కూడా బాగా కలిసేటట్టుగా చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. chicken fry బాగా ఓపికతో ఫ్రై చేసుకోవాలండి. ఇంకొంచెం మసాలాని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకుందాం. కొత్తిమీరను కూడా వేసుకున్నాక ఇందులోకి నేను కొంచెం చివరగా ఇలా కొంచెం పెప్పర్ పౌడర్ని, మిరియాల పొడిని కూడా వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది. ఇలా చివరిలో వేసుకుంటే బాగుంటుంది. ఇలా మిరియాల పొడిని కూడా వేసుకున్నాక మరొక రెండు నిమిషాలు అయితే కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను కాజులనైతే కొంచెం నెయ్యిలో ఫ్రై చేసి వేసుకుంటున్నాను. ముందే వేసుకుంటే కాజులు విరిగిపోతాయని ఇలా చివర్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. కాజులు కూడా వేసుకొని కాజులకు కూడా కొంచెం కారం పట్టేటట్టుగా ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకుంటే అంతేనండి, chicken fry అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఉంది, తినాలనిపిస్తుంది కదా. ఈ చికెన్ ఫ్రైని మనం పప్పుచారు కూడా చేసుకొని రెండింటి కాంబినేషన్తో తింటే ఇంకా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. కాబట్టి నేను పప్పుచారు రెసిపీ కూడా ఎలా చేయాలో ఈ వీడియోలోనే చూపిస్తున్నాను, చూసేయండి. కుక్కర్ తీసుకొని రెండు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కొంచెం జీలకర్ర, పసుపును కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కందిపప్పును మాత్రం ఇలా కడుక్కొని పప్పును కూడా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ని కూడా వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ తర్వాత ఇలా కుక్కర్ తీసి చూస్తే చూడండి, ఎక్స్ట్రా వాటర్ ఎక్కువగా ఉంటే ఆ వాటర్ అంతా వడగట్టేసి పప్పుని మాత్రమే తీసుకొని మిక్సీ పట్టుకోండి. నాకు వాటర్ ఎక్కువగా లేదు కాబట్టి నేను మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని వీటన్నింటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వగానే మనం మిక్సీ పట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే తగినంత వాటర్ని కూడా వేసుకోవాలి. మనకు పప్పుచారు పల్చగానే ఉంటుంది కాబట్టి నేనైతే ఒకటిన్నర గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి తగినట్టు ఉప్పును కూడా వేసుకోవాలి. మూడు స్పూన్ల ఉప్పుని, హాఫ్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. పప్పు అంతా ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకోండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ చారుని ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికాక చివర్లో కొద్దిగా ఇలా బెల్లం ముక్కను వేసుకోండి. పప్పుచారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కొంచెం బెల్లం వేసుకుంటే. ఇందులోనే కొత్తిమీరని ఇలా కాడలతో సహా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీరను కూడా వేసుకున్నాక మరొక ఐదు నిమిషాలైతే కొంచెం మరిగించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఇలా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పుచారు రెసిపీ కూడా రెడీ అండి. ఇలా పప్పుచారు చేసుకొని chicken fry చేసుకొని రెండింటి కాంబినేషన్ తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే బగారా అన్నం చేశాను. బగారా అన్నం విత్ పప్పుచారు, ఇలా chicken fry, ఈ మూడింటి కాంబినేషన్ అయితే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. మీరు ఈసారి ఇలా chicken తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.